మన పౌరాణిక కథల్లో గణపతి గురించి ఎన్నో లీలలు వింటుంటాం. వీటిల్లో ఒక ప్రత్యేకమైన కథ ఉంది. అది కుబేరుని గర్వం, వినాయకుడి జ్ఞానం గురించి. ఈ కథలో మనకొక పెద్ద సందేశం దాగి ఉంది. ఆ సందేశం ఏమిటంటే, సంపద మాత్రమే అన్నీ కాదు, నిజమైన గొప్పతనం వినయంతో జ్ఞానంతో ఉంటుంది. ఈరోజు మనం ఆ కథను పూర్తిగా ప్రతి వివరంతో తెలుసుకుందాం. మొదటగా కుబేరుడెవరో చూద్దాం. హిందూ శాస్త్రాలలో కుబేరుడిని ధనాధికారిగా పేర్కొన్నారు. ఆయనను అళకాపురాధిపతి అని పిలుస్తారు. అళకాపురమంటే హిమాలయ పర్వతాల దగ్గర ఆయనకు ఉన్న రాజధాని. ఆయనను ఉత్తర దిక్కు అధిపతి, దిక్పాలకుడుగా కూడా గౌరవిస్తారు. అంటే ఆయనకు ధన సంపదతో పాటు ఒక దిశకు పాలకత్వం కూడా ఉంది. ఇంకా ఒక ముఖ్యమైన విషయమేమిటంటే, కుబేరుడు అసలు లంకాపురంలో నివసించేవాడు. కాని రాక్షసరాజు రావణుడు లంకను స్వాధీనం చేసుకున్న తర్వాత కుబేరుడు అక్కడ నుంచి బయటకు వెళ్లి హిమాలయ ప్రాంతంలోని అళకాపురంలో తన రాజధానిని ఏర్పాటు చేసుకున్నాడు. అందుకే ఆయనను అళకాపురాధిపతి అని పిలుస్తారు. కుబేరుడి ప్రధాన గుర్తింపు ధనసంపదకు ప్రతీక అనే అంశం. ఆయన వద్ద బంగారం, వజ్రాలు, ముత్యాలు, రత్నాలు అన్నీ అపారం అని శాస్త్రాలు చెబుతాయి. అందుకే ఆయనను దేవతల ధన ఖజానా కాపరిలా భావిస్తారు. అలాగే ఆయనను యక్షరాజు అని కూడా పిలుస్తారు. యక్షులు అంటే ప్రకృతి సంపదను, భూమిలోని రహస్య నిధులను, రత్నాలను కాపాడే శక్తులు. ఈ యక్షులకే కుబేరుడు నాయకుడు. అందువల్ల కుబేరుడి స్థానం దేవలోకంలో చాలా ముఖ్యమైనది. కుబేరుని గర్వం. కుబేరుడి దగ్గర సంపద రోజురోజుకు పెరిగింది. బంగారం, వజ్రాలు, రత్నాలు, ఆభరణాలు, ప్రాసాదాలు ఆయనకు ఏమీ తక్కువలేదు. ఇచ్చే దానాలు కూడా అంత పెద్దవి, అవి చూసిన వాళ్లకి సముద్రంలా అనిపించేవి. కాని ఈ సంపదతో పాటు ఆయన హృదయంలో ఒక గర్వం కూడా పెరిగింది. నా దగ్గర ఉన్న సంపదకు సమానం ఎవరికీ లేదు, దేవతల్లో ఎవరికీ ఇంతలేదు, నేనే సంపదలో అధిపతి అని ఆయన అనుకోవడం మొదలుపెట్టాడు. ఇంతలో ఆయన మనసులో ఒక ఆలోచన పుట్టింది. ఈ మహాసంపదని అందరికీ చూపించాలి. దేవతలకే కాదు, లోకానికి కూడా తెలిసేలా నిరూపించుకోవాలి. శివుడు పార్వతిని ఆహ్వానించడం. కుబేరుడు తన సంపదను చూపించుకోవాలని అనుకున్నాడు. అందుకే ఆయన ఒకరోజు ఒక గొప్ప విందులు ఏర్పాటు చెయ్యాలని నిర్ణయించాడు. ఆ విందులో దేవలోకంలోని పెద్ద పెద్ద దేవతలను పిలవాలి అని అనుకున్నాడు. అందుకే ఆయన నేరుగా శివుడు, పార్వతీ దగ్గరకు వెళ్ళాడు, వారిని ఆహ్వానించాడు. మీరిద్దరూ నా విందుకు రండి, నేను మీకు నా సంపదను చూపించాలనుకుంటున్నాను అని గర్వంగా అన్నాడు.
శివుడి సమాధానం. శివుడు అంత సులభంగా ఎవరి ఆహ్వానానికి వెంటనే వెళ్లేవాడు కాదు. శివుడు తపస్సులో, జ్ఞానంలో మునిగిపోయేవాడు. ఆయనకు ఆడంబరాలు, ధనసంపదలు అవసరముండేవి కావు. అందుకే శివుడు కుబేరుని ఆహ్వానానికి ఇలా స్పందించాడు. నేను రాను, కాని మా కుమారుడు గణపతిని పంపిస్తాను. నువ్వు నిజంగానే నీ సంపదపై గర్వపడుతున్నావా లేక వినయం కలిగి ఉన్నావా అన్నది గణపతి పరీక్షిస్తాడు. గణపతి విందుకు వెళ్లడం. కుబేరుడు అంగీకరించాడు. బాగుంది, గణపతి వచ్చాడు అంటే నాకు సరిపోతుంది అన్నాడు. కాని ఆయన మనసులో మాత్రం ఇలా అనుకున్నాడు. ఒక చిన్న పిల్లవాడి కోసం నేను పెట్టిన విందులో ఏమీ తక్కువ ఉండదు. గణపతి ఎంత తిన్నా నా దగ్గర ఆహారం అంతులేని విధంగా ఉంటుంది అని. అలా ఒకరోజు గణపతి కుబేరుని రాజభవనానికి వెళ్ళాడు. చిన్న వయసులో ఉన్న గణపతి, కాని అతని ఆకలి మాత్రం అపారమైనది. గణపతి తినడం ప్రారంభం. విందు మొదలైంది. గణపతి ఒక్కొక్క వంటకం రుచిచూసి తినడం మొదలుపెట్టాడు. మొదట కొంచెం తిన్నాడు. తర్వాత ఇంకొంచెం అడిగాడు. తర్వాత మరింతగా తిన్నాడు. కుబేరుడు సంతోషంగా ఉన్నాడు. నా దగ్గర ఎంత ఆహారముంది, ఈ పిల్లవాడు తిన్నా ఎప్పటికీ తక్కువ కాదు అని గర్వంగా అనుకున్నాడు. కాని గణపతి ఆకలి తగ్గలేదు. ఆయన తినడం తినడం తినడమే చేశాడు. వందలమంది వంటలు పెట్టినా గణపతి అన్నీ తిన్నాడు. కుబేరుడు మొదట ఆనందంగా ఉన్నాడు. కాని క్రమంగా భయపడడం ప్రారంభించాడు. కుబేరుని భయం. గణపతి తిన్నాడు, తిన్నాడు, తిన్నాడు. మొదట కొంత తిన్న తర్వాత మరిన్ని వంటకాలను అడిగాడు. విందుమందిరంలో ఉన్న అన్నం, కూరలు, మిఠాయిలు అన్నీ ఒకేసారి తినబడ్డాయి. ఒక్కసారిగా అంతా అయిపోయింది. అయినా గణపతి ఇంకా తినడం ఆపలేదు. అతని ఆకలి అంతేకాదు, అతను ఇంకా కొత్త వంటకాలను అడుగుతున్నాడు. కుబేరుడు ఆశ్చర్యపోయాడు. ఆ ఆశ్చర్యానికి తోడుగా భయం కూడా కలిగింది. ఎందుకంటే తన భవనంలో ఉన్న ఆహారం అన్నీ ఆఖిరు అయినా గణపతి ఆకలి ఇంకా తీర్చబడలేదు. ఇంకా ఆకలి తీర్చుకోలేదు, ఇంకేమైనా ఉందా? కుబేరుడు షాక్ అయ్యాడు. తన భవనంలో ఉన్న ఆహారమంతా అయిపోయింది, కాని గణపతి ఆకలి మాత్రం తీర్చబడలేదు. కుబేరుడు ఇప్పుడు నిజంగా భయపడ్డాడు. తన గర్వం ఒక్కసారిగా బద్దలైంది. కుబేరుడు శివుని దగ్గరకు. కుబేరుడు వెంటనే శివుని దగ్గరకు పరుగెత్తి వెళ్ళాడు. అక్కడికి చేరగానే ఆయన చాలా ఆతృతంగా భయంతో శివుని ముందు నిలబడ్డాడు. కుబేరుడు మనసులోని సగం గర్వం, సగం భయం కలగలిపి ఉండేలా ఉన్నాడు. ప్రభూ, నేను పెద్ద తప్పు చేశాను. నా దగ్గర ఉన్న సంపదపై గర్వపడ్డాను. నా శక్తితో ఎవరి అవసరమైనా తీర్చగలను అని అనుకున్నాను.
కాని ఇప్పుడు పరిస్థితి తప్పిపోయింది. గణపతి ఆకలి తీర్చలేకపోతున్నాడు. ఆయన తినడం ఆగడం లేదు. ఎంత వడ్డించినా, ఎంత వంటకాలు అందించినా అన్నీ తక్కువగా కనబడుతున్నాయి. నా దగ్గర ఉన్న ధనసంపద, అన్నసంపద అన్నీ ఒకేసారి ఖాళీ అవుతున్నాయి. ఇప్పుడు నాకు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఈ చిన్న బాలుడు తినడమే కాదు, ఆయన చూపిస్తున్న ఆశ్రయం, శక్తి నాకు తెలిసిన అన్ని సంపదలను మించినది. దయచేసి రక్షించండి ప్రభూ అని కుబేరుడు భయంతో, వినయంతో చెప్పాడు. ఆయన మాటల్లో ఇప్పుడు గర్వం లేదు, కేవలం భయభావమే ఉంది. శివుడు నవ్వుతూ అన్నాడు, కుబేరా, నువ్వు సంపదపై గర్వపడ్డావు. నువ్వు అన్నీ ధనంతో, ఆహారంతోనే సాధించగలవు అనుకున్నావు. కాని నిజమైన తృప్తి భక్తితో వస్తుంది. గణపతికి ఆహారం పెట్టాలంటే నీ గర్వం వదిలి భక్తితో పెట్టాలి. చిన్నగా, శ్రద్ధగా పెట్టిన ఆహారమే ఆయనకు సరిపోతుంది అని చెప్పి శివుడు కుబేరునికి ఒక ముద్ద అన్నమిచ్చాడు. కుబేరుడు ఆ ముద్ద అన్నాన్ని గణపతికి ఇచ్చాడు. ఆ క్షణంలో గణపతి ఆకలి తీరిపోయింది. కుబేరుని గర్వం గణపతి ముందు చిన్నదైపోయింది. ఇక్కడ గణపతి మనకు చెప్పిన ముఖ్యమైన పాఠం ఏమిటంటే, జీవితంలో గర్వం కాకుండా వినయముండాలి. డబ్బు, సంపదతో కాదు, భక్తి, మనసులోని నిజమైన అంకితభావంతోనే దేవుణ్ణి సంతోషపరచగలం. అందుకే ప్రతి Vinayaka Chavithi రోజున గణపతికి మోదకం, కుడుములు పెడతాం. అవి పెద్ద విందు కాదు, కాని మన హృదయం నుంచి ఇచ్చినవి. అదే నిజమైన ఆరాధన. ఈ కథ, ఈ వివరణ మీకు నచ్చితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన పురాణాలు, చరిత్రలు, ఆధ్యాత్మిక కథలు మీకోసం మేము తెస్తూనే ఉంటాం. మీ అభిప్రాయాలను కామెంట్స్లో పంచుకోండి.